హాయ్ హలో అందరికీ నమస్కారాలు. ఈరోజు మనము గోదావరి నది జన్మస్థలము అంటే గోదావరి నది పుట్టిన స్థలం తెలుసుకుందాము. సో అది ఎక్కడ, ఎలా, మన భారతదేశంలో సింధు అండ్ గంగా నది తర్వాత అతిపెద్ద నది గోదావరి నది. ఈ రెండు నదుల తర్వాత ఇది మహారాష్ట్ర జిల్లాలోని సారీ మహారాష్ట్ర రాష్ట్రంలోని నాసిక్ అనే జిల్లాలో అయితే ఇది కలదు. ఇది పుట్టిన జన్మస్థలం అంట గోదావరిది. అలాగే ఇది తెలంగాణ, నిజామాబాద్, ఖమ్మం, భద్రాచలం అన్ని గోదావరిలలో కలుస్తుంది ఇది. సో చూశారు కదా, ఇక్కడ ఒక్కొక్క డ్రాపు వాటర్ అయితే పడడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా చూడడానికి మనమైతే రావడం జరిగింది. సో ఆల్రెడీ విజిట్ చేసాం కాబట్టి వచ్చిన తర్వాత గోదావరి నది జన్మస్థలం కూడా తెలుసుకుందాము. చూశారు కదా, ఇక్కడ నుంచి గోదావరి నది అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా లోయ కొండలు కనిపిస్తూ ఉన్నది కదా, గోదావరి నది జన్మస్థలం ఇది. సింధు గంగా నది తర్వాత గోదావరి నది అతిపెద్ద నది అండి. సో చూడండి, చూపిస్తాను ఒకసారి. సో చూశారు కదా, ఈ లోయలు దా గోదావరి నది,
గోదావరి మాత,
గోదావరి మాత. సో పుట్టినటువంటి గంగా నది ఇక్కడే అండి.
గంగా పుణ్యఫల
గంగామాత,
శాస్త్రోక్త పుణ్యఫల మాతృదేవ
శాశ్వత పుణ్యఫల మాతృదేవ
గంగామాత అండి. ఇది
పితృదేవ
పితృదేవ
ఇక్కడ కనిపిస్తుంది కదా
ఆచార్యదేవ శివజట
ఆచార్యదేవ శివజట
గంగామాత.
గోదావరి గంగాద్వార రామకుండ కుశవర్త.
గోదావరి గంగాద్వార రామగుండ పూజ.